ప్రాణము ఎప్పుడు విడిచెదమో అని ఎవరు ఎదురు చూచుచుందురు? ప్రియమైన దేవుని జనాంగమా, ఈ ఉదయకాలం మందు మనం యోబు గ్రంథం 11వ అధ్యాయం 20 వచనాలను మనం ఇక్కడ ధ్యానం చేసుకున్నాం. మరి ఈ 20 వచనాల్లో ఉన్న తాత్పర్యం ఏమిటి? ఈ 20 వచనాల్లో ఉన్న ఆ సంభాషణలు ఏమిటి అంటే, యోబు యొక్క దుస్థితిని చూశారు. ఒక 7 దినములు మౌనంగా ఉన్నారు. ఆ 7 దినములు గడిచిన తర్వాత ఒకరి వెంబడి ఒకరు మాట్లాడడం ప్రారంభం చేశారు. మొదటి స్నేహితుడు మాట్లాడాడు, దానికి యోబు గారు ప్రత్యుత్తరం ఇచ్చారు. రెండో స్నేహితుడు మాట్లాడాడు, దానికి యోబు గారు ప్రత్యుత్తరం ఇచ్చుతుండగా, ఇక వారి వాదోపవాదములు విన్న మూడవ స్నేహితుడు ఎవరు? జోఫరు అంటున్న మాట ఇది. ఏమంటున్నాడు? ఆరంభంగానే అంటే ఎలా చెప్పొచ్చు అంటే, మంచిగా మాట్లాడుతూనే గట్టైన దెబ్బలు ఇవి. మంచిగా మాటలు మంచిగా ఉన్నాయి, కానీ అర్థాలు కొంచెం గట్టిగానే ఉన్నాయి. ఎందుకు ఈ మాటలు అనాల్సి వస్తుందంటే, జోఫర్ గారు అంటున్న మాటలు అలా ఉన్నాయి. ప్రవాహముగా బయలు వెళ్ళు మాటలకు ప్రత్యుత్తరము చెప్పవలెను కదా, వదరబోతు వ్యాజ్యము న్యాయమని ఎంచుదగునా? ఏం యోబు, వదరబోతు వ్యాజ్యం న్యాయం అని చెప్పొచ్చునా? ఇది ఒక ప్రశ్నగా ఒక క్వశ్చన్ మార్క్ పెట్టాడు. అప్పటి వరకు అక్కడ వ్యాజ్యం ఆడుతుంది ఎవరు అంటే యోబు గారే. అప్పటి వరకు యోబు గారు వ్యాజ్యం ఆడుతున్నారు. మరి యోబు గారిని గురించి అంటున్నాడు, ఏం యోబు, ఆ వదరబోతు వ్యాజ్యం ఆడినట్లు వ్యాజ్యం ఆడవచ్చునా? ఎవరు వ్యాజ్యం ఆడుతున్నారు? ఆలోచించండి అంటూ, నీ ప్రగల్భములను విని మనుష్యులు మౌనముగా నుండవలెనా? ఎవరి ప్రగల్భములు అంటే, యోబు యొక్క దుస్థితిని చూసిన తన స్నేహితులు సాధారణంగా ఒక మానవులుగా యోబు దుస్థితిని చూసి ఇంతవరకు ఆయన చేసిన భక్తి నటనేమో అనుకున్నారు. అర్థమవుతుందా? అతని యథార్థత దేశమంతటా ప్రబలింది. అతని న్యాయము, నీతి, అతడు బీదలకు చేసిన కనికరము, పడిపోయిన వారిని లేవనెత్తుట, ఆదరించుట, వారిని గర్దించుట, వారికి సహాయము చేయుట, వారిని పురుకొల్పుట, వారిని లేపుట, ఇవన్నీ కూడా ఆ దేశమంతటికి తెలుసు.
కానీ యోబుకు జరిగిన సంగతిని వీరు చూసినప్పుడు, అతనికి గతిని పట్టిన గతిని వీళ్ళు చూసినప్పుడు, ఇది ఖచ్చితంగా ఇది దేవుని వల్ల వచ్చిందని వాళ్ళు మొదటగా దాన్ని నిర్ధారించారు. అయితే దేవుని వలన కలిగినది ఇది, దీనిని బట్టి ఆయన విశ్వాస్యతను పరిశీలించటానికి లేక పరిశోధించటానికి వచ్చిందని గ్రహించడం విడిచిపెట్టిన వారు ఇతడు వేషధారి, ఇతను వేషధారి అనుకుంటున్నారు. ఎందుకు అంటున్నారంటే ఆ మాటలు కూడా మీకు చెప్తాను. యోబు గారు మన మధ్య మనం ఉన్నప్పుడు మాత్రమే అతడు మన మధ్య నీతిమంతుడుగా నటించాడు. మనమున్నప్పుడు మాత్రమే అతడు యథార్థవంతునిగా నటించాడు. మనము లేనప్పుడు యోబు అనేకమైన పాపాలు చేసి ఉంటాడు. ఎందుకు? రుజువు ఇక్కడ ఉంది కదా. ఏంటా రుజువు? యోబుకు వచ్చిన ఆ వ్యాధి, యోబుకు ఉన్న ఆ స్థితిగతి మనం చూసినప్పుడు అంత చిల్లపెక్కు తీసుకొని గుండు కొట్టేసుకున్నాడు, దేహమంతా గీసుకున్నాడు, గోనె పట్ట కట్టుకున్నాడు. ఒక్క దినమే సర్వం కోల్పోవడం, ఇది దేవుడు తప్ప మరి ఎవ్వరూ చేయలేనన్న కార్యం వాళ్ళ స్నేహితులు గుర్తించారు. మూర్ఖులేం కాదు మరి వారి స్నేహితులు. మరి గుర్తించిన స్నేహితులు దేవుని వల్ల కలిగిందంటే దేవుడు అన్యాయస్తుడు కాడే, దేవుడు మోసకాడు కాడే, దేవుడు మోసం చేసేవాడు కాదు కదా. మరి ఎలా ఈ సంభవం జరిగింది? మరి ఎలా ఈ